తెలంగాణ రాష్ట్రంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు కోలాహలంగా మొదలయ్యాయి. తొమ్మిది రోజుల పాటు వైభవంగా పూజలు అందుకునే గణనాథుడి మండపాలలో కొలువు తీరాడు. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా పలువురు మట్టి విగ్రహాలను ప్రతిష్ఠిస్తూ మట్టి వినాయకుడిని ప్రోత్సహిస్తూ పర్యావరణ పరిరక్షణకు పాటుపడుతున్న అక్షర యూత్ సభ్యులతో ఫేస్ టు ఫేస్. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా పలువురు మట్టి విగ్రహాలను ప్రతిష్ఠిస్తూ పర్యావరణాన్ని కాపాడేందుకు మొగ్గు చూపుతున్నారు. ఏడాది మట్టి విగ్రహాల ప్రాముఖ్యతను చాటే విధంగా పలువురు మట్టి విగ్రహ వినాయకులను ప్రతిష్ఠిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇందులో భాగంగా మనం ప్రస్తుతం మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని శ్రీపత్ నగర్ ఏరియాలో ఉన్నాము. అక్షర యూత్ సభ్యులు ప్రతిష్ఠించిన మట్టి గణపయ్య దగ్గర ఉన్నాము. వారిని అడిగి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రస్తుతం మీరు అసలు ఈ మట్టి వినాయకుని ప్రతిష్ఠించడానికి ఎవరు అవగాహన చేసి ఆలోచన ఎవరికి వచ్చింది?
మేము రెండు వేల పద్దెనిమిది నుంచి వెళ్ళి అక్షర యూత్ వినాయక మండలిని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా కరోనా కరోనా తర్వాత నుండి ఈ గత గడిచిన మూడు సంవత్సరాల నుండి మట్టి వినాయకుడిని మేము ప్రతిష్ఠించడం జరుగుతుంది. దీనికి కారణం చంద్రాపూర్ నుంచి వెళ్ళి వచ్చిన కళాకారుడు మందమర్రి మేడారం దగ్గర మాకు ఫస్ట్ మట్టి వినాయకుడు గత మూడేళ్ల కింద పరిచయం చేసి, అన్న మీరు మాకు సపోర్ట్గా ఉండి మీరు మట్టి విగ్రహాలని ప్రతిష్ఠిస్తే మీతో పాటు కొంతమంది వస్తారు, దాంతోపాటు మనం పర్యావరణానికి మేలు చేస్తున్నాం మేలు చేసింది అవుతాం, మీ యూత్ నుంచి మీ ఆర్గనైజేషన్ నుంచి వెళ్ళి మాకు సపోర్ట్ కావాలని చెప్పి అడగడం జరిగింది. మేము కూడా ఇది మట్టి విగ్రహం పెట్టడం వల్ల పర్యావరణం కాపాడంలో మన వంతు బాధ్యత మనం కూడా కర్తవ్యం నిర్వర్తి నిర్వహించినట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతోనే మేము గత మూడు సంవత్సరాల నుంచి అక్షర యూత్ మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం జరుగుతుంది.
విధంగా ఈ విగ్రహానికి తయారీదారుడు పాటు మనతోనే ఉన్నారు. ఎలాంటి ఉపయోగించాడు విగ్రహం తయారు చేయడానికి అనే పలు అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీనివాస్.
ఎక్కడ ఉంటారు?
నేను మేడారం అందుగులపేటలో ఉంటాను, సింగరేణి కాలేజ్ పక్క.
ఏమేమి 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 వాడారు విగ్రహం తయారు చేయడానికి?
ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి మట్టి, తట్టుబొంతలు, కర్ర, సుతులి తాళ్ళు, మొలలు, అంటే వీటికి కెమికల్స్ అనేటివి వాడలేదు.
ఏమేమి వాడారు?
వాడకుండా పర్యావరణాన్ని కాపాడడానికి ఇది మట్టితోటే చేస్తాం అన్నట్టు. వేటు ఉండకుండా వరిగడ్డి పెడతాం లోపల. జనాలు ఎట్లా అంటే బాగా అంటే పెద్ద విగ్రహాలు వెయిట్ ఎక్కువ ఉండి లేస్తాయో లేవో అన్నట్టుగా ఏం చేస్తారు కదా అంటే తీసుకోవడానికి కొద్దిగా భయపడి వెనకడుగు వేస్తారు. కాబట్టి మేము వరిగడ్డి లోపల పెట్టి ఆకారం చేసి మట్టి తక్కువలో తక్కువనే పెట్టి చేస్తాము. అట్లా కెమికల్స్ అనేటివి ఉండవు.
ఏమేమి ఆకారం రంగడానికి ఏమేమి ఏమేమి వాడతారు మీకు దీంట్లో?
మొత్తం హ్యాండ్ మేడే, హ్యాండ్ హ్యాండ్ May Day చేస్తాము. అచ్చు అనేది ఉండదు, అన్ని తయారుతో చేతితోటే తయారు చేస్తాం, మట్టితోటే చేస్తాము మొత్తం డిజైన్స్ ఇట్లా.
ఎన్ని రోజులు పడుతుంది మీకు?
ఇక ఇది ఎట్లా అంటే మనకి టైం ఇచ్చుకుంటూ చేయాలి. ఒకటిసారి ఒకటే రోజులో అది అచ్చుపోస్తే అర్ధ గంట ఒక గంటలో విగ్రహం వెళ్ళినట్టుగా కాదు ఇది. కాబట్టి ఇది టైం ఇచ్చుకుంటా ఇది కొద్దిగా గట్టిపడే వరకు మళ్ళీ వేరే విగ్రహం తయారు చేసుకుంటూ పోతాం అట్లా.
మీరు ఎంత ఎంత మోతాదుల వరకు ఈ విగ్రహాలు తయారు చేయగలుగుతారు? ఇప్పుడు ఆల్రెడీ మనకు చాలా మటుకు చూస్తున్నారు, బయట అన్ని రసాయన విగ్రహాలు వాడుతున్నారు. మీకు కనుక ఈ ఆర్డర్స్ ఎన్ని రోజులలో తయారు చేస్తారు? ఎంత మోతాదులు తయారు చేస్తారు? ఎంతవరకు తయారు చేయగలుగుతారు?
ఎవరికైనా నచ్చిన విధంగా కావాలంటే రెండు నుండి మూడు నెలల ముందు ఆర్డర్ ఇస్తే టైం వరకు అందిస్తాను చేసి.
ఓన్లీ ఈ విగ్రహాలు ఇంకేమైనా విగ్రహాలు తయారు చేస్తున్నారు మట్టి పర్యావరణం
ఇంకో దుర్గామాత విగ్రహాలు చేస్తాం. ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, ఒక నాలుగు నుండి ఐదు దుర్గామాత ఆర్డర్స్ వచ్చాయి. ఇప్పుడు ఇంకా టూ డేస్ తర్వాత స్టార్ట్ చేస్తాం ఆ విగ్రహాలు.
పరిహ ధ్యేయంగా కాకుండా అక్షరాజ్ యూత్ సభ్యులు సోషల్ సర్వీస్ లో కూడా ముందుకు సాగుతున్నారు. కరోనా సమయంలో ఎన్నో సేవా కార్యక్రమాలు వీరు చేశారు. అదేవిధంగా వీరి సేవా కార్యక్రమాలు ఎలా కొనసాగుతున్నాయి, అసలు సేవా కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన ఎలా వచ్చిందని వాళ్ళ అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీ అక్షర యూత్ ఎప్పుడు స్థాపించారు? స్థాపించాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? దీన్ని స్థాపించినాక మీరు ఏమేం కార్యక్రమాలు చేశారు?
మేము మొట్టమొదట రెండు వేల పదిహేడులో ఈ స్టేషన్ రోడ్ నుంచి వెళ్ళి అప్పుడు ట్రైన్లు ఎక్కువ నడుస్తూ ఉండే. ట్రైన్లు నడుస్తూ ఉంటే చాలా మంది ఎండకి నడుచుకుంటూ పోతూ ఉంటారు ఇట్లా అని వాళ్ళ దాహార్తిని తీర్చేందుకు మేము మొట్టమొదటిగా ఫస్ట్ చలివేంద్రం స్టార్ట్ చేయడం జరిగింది రెండు వేల పదిహేడులో. రెండు వేల పదిహేను నుంచి మేము ఇప్పటి వరకు చాలా కార్యక్రమాలు చేసినాం. గాలి ఫస్ట్ మేము మొదటిగా చేసిన ప్రోగ్రాం గాలి వానకి ఊరు రామకృష్ణపూర్లో రేకులు ఒక ఇంటి రేకులు వేసిపోతే వాటి ఫస్ట్ ఇంటి రే ఇంటి రేకులు ఇవ్వడం జరిగింది. దాంతో మా మొదలైన మా కార్యక్రమాలు కరోనా సమయంలో మీకు చాలా మందికి వంద క్వింటల్ల బియ్యం వరకు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా వేరే రాష్ట్రాలు హైదరాబాద్కు బతుకుతెరువు కోసం వచ్చి వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడి నుంచి నడుచుకుంటూ పోయే పోయే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వారు అన్నం తినరు, రోటీ తింటారు అనే ఉద్దేశంతో అప్పుడు ఒక ఆ రోటీ చేసి వాటితో పాటు చుడువ వాళ్ళు మో మోసుకొని పోలేరు అని చెప్పి చుడువ రోడ్డు పండి అన్నం పెట్టడం, అలా మేము చాలా కార్యక్రమాలు చేసినాం. దాంతోపాటు కరోనా కిట్లు పంచడం, ఆ ఆడబిడ్డ పెళ్లిళ్లకు మేము సహాయం చేయడం, ఎవరైనా చనిపోయినా కానీ మా వంతుగా సహాయం చేయడం, ఫుడ్ డొనేషన్ చేయడం, ఇలాంటి ప్రోగ్రాం నిత్యం జరుగుతూనే ఉన్నాయి. కానీ మేము ఏ రోజు పబ్లిసిటీ చూసుకోలేదు. ఇది ఏంటంటే ఈ అక్షర యూత్ గణేష్ మండలి కూడా మా ప్రత్యేకంగా ఉండాలి, మనం పది మందికి ఆదర్శంగా ఉండాలి. దాంతోపాటు పర్యావరణాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంగా మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే కాన్సెప్ట్తోని గత మూడు సంవత్సరాల నుంచి మా కార్యక్రమం జరుపుతా ఉన్నాం.
సేవా కార్యక్రమాలు తమదైన ముద్ర వేసుకుంటూ సేవా కార్యక్రమాలతో మానవుడే దేవుడు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అక్షర యూత్ సభ్యులు. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ముందుకు సాగుతూ మట్టి విగ్రహాలను సైతం పూజిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. అదే అదేవిధంగా సిటీ కేబుల్ నుండి కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, రసాయన వినాయక విగ్రహాలను కాకుండా ఇతర ఏ విగ్రహాల మీద రసాయన వాటిని వాడకుండా ఇలాంటి మట్టి విగ్రహాలను తయారు చేసే వాళ్ళని ప్రోత్సహించండి. అలానే మట్టి విగ్రహాలను వాడండి, పర్యావరణాన్ని కాపాడండి అని పిలుపునిస్తూ కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, సిటీ కేబుల్, మందమర్రి.